హాయ్ అండి, ఈరోజు మనము ఈ వీడియోలో చక్రాలు తయారు చేసుకుందాం. చాలా బాగుంటాయి ఈ చక్రాలు. ఇది ఒకే పిండితో తయారు చేస్తాం. మనము ఇప్పుడు చాలా రకాల పిండిలతో అయితే చక్రాలు తయారు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ చక్రాలు అయితే మాత్రం బియ్యం పిండితోనే మాత్రం తయారు చేసుకుంటున్నాం. తప్పనిసరిగా అందరికీ నచ్చిద్దండి. ఇది చక్రాలు అమ్మ తయారు చేసిద్ది, చాలా బాగా చేసిద్ది. అందుకని ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనిపించి ఈ వీడియో చేస్తున్నా. తప్పకుండా మీ అందరికీ నచ్చినట్లయితే ఏం చేస్తారు, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి తప్పకుండా కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ని చూస్తూ ఎంకరేజ్ చేస్తూ మీరు కూడా ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఛానల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నా. మీ అందరి టైము మా కోసం కేటాయిస్తున్నందుకు చాలా కృతజ్ఞతతో మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియోలన్నీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి, అలాగే లైక్ కూడా మర్చిపోతున్నారు. తప్పకుండా మీ అందరి సపోర్ట్ని మాకు ఇస్తే మేము ఇంకా మోటివేషన్తో మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? మరి తప్పకుండా మనము ఇలా తయారు చేసుకుంటే చాలా గుల్లగా వస్తాయి. గుల్లగా అంటే మనం తినేటప్పుడు మనకి నోటిలో కరిగిపోతున్నట్లుగా అనిపిస్తాయి అన్నమాట. అంత రుచిగా ఉంటాయి ఈ చక్రాలు. గ్యాస్ ట్రబుల్ కూడా రాకుండా ఉంటుంది బియ్యం పిండి చక్రాలతో. ఓకేనా? మరి ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనము బియ్యం పిండిని తీసుకుందాము. 1 కేజీ బియ్యం పిండి తీసుకుంటున్నా నేను. మనం బియ్యం పిండి కానీ ఏ పిండినైనా సరే మనము జల్లించుకోవాలండి, తప్పకుండా అలా చెయ్యాలి. నేనైతే ఫ్లోర్ మిల్ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్న వెంటనే ఏ పిండిలైనా సరే జల్లించుకొని వాటిని స్టోర్ చేసుకుంటాను అన్నమాట. ఫ్రిడ్జ్లో కవర్లో పోసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాను. అందుకని నేను ఇప్పుడు మీకు జల్లించి చూపించట్లేదు, కానీ తప్పకుండా జల్లెడ పట్టుకుంటే మనకి దానిలో ఏమన్నా ఉన్నా కానీ మనకి తెలుస్తాయి. అట్లా చేసుకోకుండా మనము బయట కొనుక్కునే వాటిలాగా తయారు చేసుకోకూడదు కదా. మనం ఇంట్లో చేసుకుంటున్నప్పుడు చాలా శుభ్రంగా మాత్రం చేసుకుంటూ ఉండాలి. పిల్లలకు కూడా మనకు కూడా హెల్త్ పరంగా మంచిది. ఎప్పుడైనా సరే మనము కొన్ని కొన్ని తప్పకుండా పాటిస్తూ చేసుకుంటే మన హెల్త్లు కూడా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనము ఈ పిండిలో ఏమేం వేసుకోవాలో అవన్నీ వేసుకుందాము. ఫస్ట్ అయితే మాత్రము కారం వేసుకుందాము. కారం వేసుకొని తర్వాత ఉప్పు, అలాగే ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకుందాము. కారం నేను 3 స్పూన్లు వేసుకుంటున్నాను, కానీ మీరు మాత్రం ఉప్పు కారాలు అవి అయితే మాత్రం మీ రుచికి తగినట్లుగా వేసుకోండి. నేను పిల్లలు ఉన్నారు కాబట్టి కొన్ని చూసి చూసి వాడుతూ ఉంటాను అన్నమాట. ఎక్కడ ఉప్పు కారాలు ఎక్కువ వేస్తే మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడతారేమోనని కొంచెం వాళ్ళకి తగినట్లుగా నేను వేసుకుంటూ ఉంటాను. స్పైసులు కొంచెం తక్కువగానే తింటాం కాబట్టి మేము కొంచెం తక్కువగానే వేస్తాను. మీరు మాత్రం రుచికి తగినట్లుగా వేసుకోండి. ఉప్పు కూడా 3 స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే ఏ విషయాన్నైనా సరే మనము జాగ్రత్తగా ఆలోచించుకుంటూ చేసుకోవాలి. ఎందుకంటే మనము పిల్లలున్న ఇండ్లల్లో ఎప్పుడు కూడా హడావుడిగా మాత్రం చేసుకోకూడదు. వాళ్ళ రుచికి తగినట్లుగా మనము ప్రతి పిండి వంటనైనా కానీ వాళ్ళకి చేసి పెడుతూ ఉండాలి. అలాగే ఇప్పుడు మనము ఫస్ట్ ఉప్పు కారం అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మీగడనైతే తీసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే వెన్నపూస అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం. మా అమ్మ మీగడతో చేస్తుంది కాబట్టి నేను కూడా ఎప్పుడు మీగడతోనే చేస్తుంటాను బియ్యం పిండి చక్రాలు అయితే. ఇట్లా మనం మీగడ తీసుకొని దానిలో వేసుకొని బాగా పిండిని కలుపుకోవాలి ఫస్ట్. తర్వాత మీగడ తర్వాత నువ్వులు కూడా వేసుకుందాం మనం. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. నువ్వు చక్రాలు మీగడి మొత్తం కలిపి పిల్లలకి మాత్రం చాలా హెల్దీ స్నాక్ అవుతుంది అనుకుంటున్నాను. ఆయిల్ ఫుడ్ అనే కానీ దానిలో కూడా మనము కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ పెద్దవాళ్ళు చేసిన వాటిని కొన్ని మార్పులు చేసుకుంటూ చేసుకుంటే వాళ్ళకు కూడా కొంచెం పిల్లలకి అన్నీ అందుతాయని నేను కాల్షియం బాగా ఉంటుందని నువ్వులు మాత్రం తప్పనిసరిగా ఉపయోగిస్తూ ఉంటాను. పిండి వంటలు కానీ ఏదన్నా వంటల్లో కానీ మామూలు కూరల్లో వాటిల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటాను. కాల్షియం చాలా మంచిదండి మనకి బాడీకి. కాల్షియం అవసరం కదా, ఎముకలు గట్టిగా ఉండాలంటే కాల్షియం కావాలి కాబట్టి పిల్లలు చిన్నప్పటి నుంచి అట్లాగా వాడుతూ ఉంటే పెద్దయినాక వాళ్ళ ఎముకలు కూడా పటిష్టంగా ఉంటాయి. అట్లాగే ఇప్పుడు మనం ఈ పిండిని బాగా కలపాలి, మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారం మీగడ అలాగే నువ్వులు అన్నీ కలిసేటట్లుగా ముందు కలుపుకోవాలి.
మనమైతే మీగడతో బాగా పిండిని కలిపేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనము వాటర్ వేసుకోవాలి. స్నాక్స్ ఏదైనా కానీ ఎప్పుడు చేసుకున్నా కానీ మనము ఇంట్లో చేసుకున్నప్పుడు ఏవైనా నీట్గా చేసుకుంటాం కదా. అదే మనం బయట కొనుక్కుంటే అక్కడ ఏ పిండిలు వేస్తారో, అసలు జల్లిస్తారో లేదో తెలీదు. ఎలా పడితే అలా చేసి మనకి వాళ్ళు సేల్ చేసుకుంటారు. ఇంత చక్కగా మనం చేసుకోవాలంటే మన ఇంట్లోనే తయారు చేసుకోవాలి, ఏ పిండి వంటైనా ఏదైనా సరే.
మనం ఇప్పుడు కాలంలో టైం ఉండట్లేదు, కానీ అప్పుడైతే కంపల్సరీగా ఇంట్లో చేసుకుంటేనే మనకి పిండి వంటలు కానీ ఏదైనా. బయట అసలు అమ్మటానికి షాపులే ఉండవు, ఇంకెక్కడ అమ్ముతారు? ఇప్పుడు కాలంలో మనం ఏది కావాలన్నా ఏది తినాలన్నా బయట కొనుక్కుంటున్నాం. అప్పుడు ఏది చేసుకోవాలన్నా ఇంట్లోనే కదండి, మీ అందరికీ తెలిసిందే కదా. ఆ కాలంలో ఇలా షాపులు పెట్టి అమ్మడాలు ఇవన్నీ ఉండవు కాబట్టి ఇంట్లో చేసుకొని చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. వాటర్తో మనము పిండిని మాత్రం మొత్తం కలుపుకోవాలి. డౌలా రావాలి, చపాతీ డౌ ఉంటుంది కదా, అట్లా రావాలన్నమాట. చపాతీ పిండి కలిపినట్లుగా కలిపేసుకోవాలి మొత్తం, ఇంకేం లేదండి. తర్వాత మనము చక్రాల్లాగా ఒత్తుకోవడమే. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము చక్రాలని ఒత్తుకోవడమే కదా, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనం చక్రాలు వేసుకుందాం. మీగడ చక్రాలు కదా, ఆయిల్ కొంచెం పొంగొచ్చినట్లుగా ఉంటుంది. కొంచెం సిమ్లో పెట్టుకోండి, పొంగొస్తే మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకోండి. మీగడ చక్రాలకి కొద్దిగా ఆయిల్ అట్లాగా పొంగిద్ది. అట్లాగే మనము ఈ చక్రాలు చేసుకునేటప్పుడు పిండిని మాత్రం జాగ్రత్తగా నీళ్లు పోసి కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా కలుపుకోండి, మరి అంత మెత్తగా అయితే కలుపుకోబాకండి. కొంచెం పిండి మాత్రం మనం టచ్ చేస్తే కొద్దిగా గట్టిగానే ఉండాలి, లేకపోతే చక్రాలు ఇరిగిపోతాయి అన్నమాట. ఓకేనా? ఇట్లా మనకి చక్రాలు అయితే వేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి. తప్పకుండా మీ అందరు కూడా ఈ రెసిపీని తయారు చేసుకుంటే ఇంటిల్ల పాలిట పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ తినచ్చు. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈ చక్రాలు తింటే కరిగిపోతాయి నోట్లో వేసుకుంటే. ఓకేనా? ఈ చక్రాల్ని ఇంకొక విషయం చెప్తానండి, మనము కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో తీసుకోవాలి, తెల్లగా తీసుకోకూడదు. తెల్లగా ఉంటే గట్టిగా ఉంటాయి అన్నమాట. కంపల్సరీగా మనము చక్రం అయితే ఇట్లా రెడ్డిష్ కలర్లో రావాలి, అదే బ్రౌన్ కలర్, గోల్డెన్ బ్రౌన్ కలర్లో. ఓకేనా? మనము ఇంకోటి అయితే తయారు చేసుకుందాం. ఇప్పుడైతే మనం మళ్ళీ ఇంకొక చక్రం అయితే వేసుకుందాం.
ఇట్లా అన్నీ మనం తయారు చేసుకోవడమే చక్రాలని. చాలా ఈజీగా చేసుకోవచ్చు చక్రాలని మనము. ఇప్పుడు చూసారా, మళ్ళీ చక్రం వేసినప్పుడు ఆయిల్ అంత పొంగురాల. ఫస్ట్ సారి వేసినప్పుడు మనకి ఆయిల్ పొంగు వస్తుంది. అందుకని చూసి జాగ్రత్తగా, మీగడ చక్రాలు కాబట్టి జాగ్రత్తగా వేసుకోండి. మనం వంట చేసేటప్పుడు ఆయిల్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆయిల్ని మనము కాగేటప్పుడు ఎప్పుడైనా సరే ఏ వంట చేసినా కానీ పిండి వంటలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోండి. మరీ కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తలు పాటిస్తూ పిండి వంటలు తయారు చేసుకోండి. ఇలాగా మనము చక్రాలను చేసుకొని స్టోర్ చేసుకుంటే స్నాక్స్ లాగా చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇలా మనం చక్రాలను అయితే రెడీ చేసుకోవాలి. నువ్వులు చూసారా ఎంత చక్కగా తెల్లగా కనిపిస్తున్నాయో. చక్రాలు ఎర్రగా తీసుకుంటే మనకి మెల్ట్ అయిపోతాయి. అలాగే నువ్వులు కూడా బాగా కనిపిస్తూ చక్రాలు కూడా అందంగా ఉంటాయి. ఓకేనా? మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరందరూ కూడా ఇలా తయారు చేసుకోండి.